ఇది మా బ్యాచ్ అనమాట. మాకు చూపించడానికి మాకు కూడా వస్తున్నారనమాట. ఈ kotipalli గోదావరిలో మాకు ప్లేస్లు ఏం తెలియదు. వీళ్ళకంట అందరికీ ఈత వచ్చారంట, వెళ్ళిపోంటారా బాబు అని చెప్తుంటే మాకు అందరికీ ఈత వచ్చండి బాబు, భయపడిపోతారంటే మీతో వస్తామని చెప్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము kotipalli revu దగ్గరికి పంటలు తిరుగుతున్నాయి లేదని కన్ఫర్మ్ చేసుకోవడానికి వెళ్ళాం.
ఎలా వెళ్దాం అక్కడ పైనుంచి వద్దాం సార్.
వెళ్తే ఆ పక్కనే ఉన్న ఒక ఇసుక తిప్పల మీద పిల్లలైతే ఆడుకుంటూ లొకేషన్ బాగా కనపడింది. మేము కూడా అక్కడికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత పిల్లలతో కలిసి చాలా ఆనందంగా ఎంజాయ్ చేసాం. లొకేషన్ అయితే చాలా బాగుంది, బీచ్లో ఉంది. చూసి ఎంజాయ్ చాలా బాగా ఎంజాయ్ చేసాం. మేము ఎలా ఎంజాయ్ చేసామనేది మీరు కూడా ఈ వీడియో కడకంట చూస్తే మీకు అర్థమవుతుంది. కడ వరకు చూసి ఎంజాయ్ చేయండి.
చూడండి, ఈ లొకేషన్ అంతా కూడా చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడైతే రైల్వే ట్రాక్ అయితే వేస్తున్నారు. చూడండి, ఇప్పుడైతే మనం kotipalli kotipalli Godavari రేవులో పిల్లల దగ్గర ఉన్నాం.
హాయ్ చెప్పండి అందరూ. హాయ్.
పిల్లలు చూడండి ఎంత ఆనందంగా ఆడుకున్నారో.
అది ముందుగా ఈయన, ఇక ఈయన కూడా, ఇక మాస్టర్.
ఇక్కడైతే వాటర్ అయితే లేదు, వాటర్ లేదు, కానీ పిల్లలందరూ వాటర్ లేకపోవడంతో పిల్లలందరూ కూడా ఇక్కడ వచ్చి ఆటలు అయితే ఆడుకుంటున్నారు. వీళ్ళే కాదు, చాలామంది చుట్టుపక్కల చాలామంది ఉన్నారు. చాలా లొకేషన్ అంతా కూడా లొకేషన్ అంతా కూడా ఆడుతున్నారు పిల్లల.
ఒకరిని ఒకరిని కర్ర చూపేస్తాడా?
గ్రౌండ్ లాగా ఉంది ఇది, గ్రౌండ్లో ఆడుతున్నారు చూడండి. కాదు ఒరే, ఇది మా బ్యాచ్ అనమాట. మాకు చూపించడానికి మాకు కూడా వస్తున్నారు అనమాట. ఈ kotipalli గోదావరిలో మాకు ప్లేస్లు ఏం తెలియదు. వీళ్ళకంట అందరికీ ఈత వచ్చారంట, వెళ్ళిపోంటారా బాబు అని చెప్తుంటే మాకు అందరికీ ఈత వచ్చండి బాబు, భయపడిపోతారంటే మీతో వస్తామని చెప్తున్నారు. మేము నడిచి వస్తున్నాం. నడిచి వస్తుంటే మా బ్రదర్కి ఏదో దొరికింది, అది ఏంటనేది టెస్ట్ చేస్తున్నాడు. చూద్దాం ఏం చెప్తాడు. ఏంటిది?
This is fish bone.
పిల్లలు చూడండి ఎంత సరదాగా ఆడుకుంటున్నారు. వీళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. Okay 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 okay
Hi friends, ఇక్కడ హాయ్ ఫ్రెండ్స్, ఎక్కువ లోతు ఉండదు. ఇప్పుడు మరి తిప్ప వేసి ఇలాగా ఆడుకునేకి బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అక్కడ పంటలు వేస్తున్నాడు, యానం బిజ్జి వేస్తున్నాడు. మీకేం కావాలంటే ఇక్కడికి రావచ్చు, నా దగ్గర తీసుకెళ్తాం మేము.
Very good.
వచ్చేయండి.
చెప్పు చెప్పు.
వచ్చేస్తే టికెట్ ముప్పై రూపాయలు ఎంత ఉంటుంది. ఆ పక్కకి నుంచి ఈ పక్కకి ఆటోలు కట్టు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఆటలు తిరిగేది
అదే కెమెరా పగిలిపోతుంది. ఇదిగా
మనమైతే అక్కడ పడవలు అయితే ఉన్నాయి, వాటి దగ్గరికి అయితే వెళ్తున్నాం. వాటర్ ఉంది అక్కడ, వాటర్లో పడవలు అయితే ఉన్నాయి. సన్ రైజ్ అయితే చూడండి అక్కడ బాగుంది. కింద వాటర్, ఇక్కడ ఇసుక, ఇక్కడేమో పడవలు, ఇక్కడేమో సన్న. నాలుగు కవర్ చేసాం మరి.
అయ్యి బాబు, మాకు ఫోన్ కానీ మనకు కూడా వస్తాడు. మరి మీ అందరూ ఈత ఈత వచ్చి మీ అందరికీ మాకు నేర్పింతారా?
నాకు రాదు.
మాకు నేర్పింతారా?
నేర్పిస్తారండి.
ఏ నువ్వు ఎందుకు నేర్చుకోలేదు? ఎందుకు నేర్చుకోలేదు?
వీడికి రాదు. నాకు రాదు.
మరి స్కూల్ ఎగ్గ స్కూల్ ఎగ్గొట్టేమో డైలీ స్కూల్కి వెళ్ళిపోతాడు. మరి ఈత ఎందుకు రాదు వీడికి?
ఓ రోజు వస్తాడు, రెండు రోజులు మానేస్తాడు.
వస్తున్నా.
పిల్లలైతే మాకంటే ఫాస్ట్గా ఉన్నారు. ఇక్కడైతే ఇరవై పంట్ల పడవల పడవల పడవలు అయితే ఉన్నాయి.
పడవలే, బోట్లు కాదు, పడవలే. ఇరవై ఇరవై పడవలు అయితే ఉన్నాయండి.
ఆ ఆ జాలర్లు అయితే పంటలు బాగా చేసుకుంటున్నారు.
ఆటో జాలర్
చూడండి ఇక్కడ బ్రిడ్జి స్తంభాలు అయితే వేసారు. స్తంభాలు, బ్రిడ్జి, వాటర్ ఇదంతా చాలా బాగుంది.
hunting for fishes.
ఇక్కడ చాలా ఎంజాయ్ చేసాం ఈ రోజు అయితే మేము.
They are they are kids enjoy the water in the river.
పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళంద వీళ్ళందరికీ అయితే ఈత వచ్చాడ
అయిపోయింది. ఆ బోట్
కాదు, వీడి చేస్తావు ఇలాగా అక్కడ వెళ్ళిపోతా అక్కడ వెళ్ళిపోతున్నా. అక్కడి నుంచి బాగా వస్తుందా, అక్కడి నుంచి బాగా వస్తుందా? మేము కూడా పిల్లలకి నడుచుకుంటూ వెళ్తున్నాం. కొంచెం మెరకైతే ఉంది అక్కడ, రండి పర్లేదు అంటున్నారు. మేము కూడా స్లోగా నడుచుకుంటూ వస్తున్నాం. అరే అరే భలే వేస్తున్నారా డ్యాన్స్ నువ్వు. మనమైతే మధ్య కొంచెం మధ్యలోకి అయితే వచ్చాం, గోదావరి మధ్యలోకి. చూడండి చుట్టూ వాటర్, చుట్టూ వాటర్. మనమైతే మధ్యలోకి వచ్చాం. కొంచెం కొంచెం ఎదరగా వెళ్దాం. సన్ రైజ్ ఉంది అక్కడ. ఇక్కడైతే పంటలు తీశారు, పంట అయితే వెళ్తుంది.
మత్స్యకారులు వేటకి వెళ్తున్నారు చూడండి. మత్స్యకారులు వేటకి వెళ్తున్నారు.
చూడండి పిల్లలు అయితే చెప్తున్నారు మత్స్యకారులు వేటకు వెళ్తున్నారంట, పీడ తీయమన్నారు.
మా మత్స్యకారులు వేటకెళ్ళి సాయంత్రం తొమ్మిది గంటలకు వస్తాడు. రోజుకి రెండు పండు కప్పలు రెండు స్కూల్ చేపలు తెస్తారు.
మరి మీరు వెళ్తారా వేటకి? వెళ్తారా?
అది వెళ్తాడు, ఇది పిల్లోడు వెళ్తాడు.
తెస్తా పట్టుకోవడం వచ్చా మీకు?
వాళ్ళు వేసాడు చేపలు వెళ్ళిపోతాయండి. లాగేయడమే అంతే.
పట్టుకోవడం వచ్చా మీకు?
అవుతాను బాబా.
ఏ డ్యాన్స్ ఎవడతాడా అక్కడేంటి? నాగిని డ్యాన్స్ వేయండి అక్కడ. ఎవడతాడా? ఏ ఇక్కడే పోనీ, ఇక్కడే మేరక మీద. ఏ ఏ రమ్మంటున్నాడు.
బాబు వెళ్తాం లోపలికి వెళ్ళి చెప్పేద్దాం.
సరే ఇక్కడ చూడండి అయితే మా బ్రదర్ అయితే గూడి పొలం ఆడుతుంటే పిల్లలతోటి చూడండి. ఓకే
పెద్ది
పెద్ది పెద్ది
మళ్ళీ విడిది పెద్ది
పెద్ది
కావంతులు
చెప్పు చెప్పు
యాక్చువల్గా అన్ని గూటి పిల్ల కొడుతున్నాడు.
ఒరే అది రత్తి
పెద్దలా ఇంకా మనం ఆడుతుంటే
ఒకసారి అండి ఒకసారి.
గూటి పిల్ల
గూటి పిల్ల అవన్నీ వాళ్ళు వచ్చి ఆడుతున్నారు చూడండి. కొట్ల సిక్స్ వేస్తున్నాడు, వేసాడు, వెళ్ళింది.
ఇప్పుడు మరి సిక్స్ ఇస్తాడు.
చెప్పాలంటే అవన్నీ వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు పెద్ద అదంతా ప్రపంచంలో మధ్యలో వాటర్ మనం ఆడుకుంటుంటే వచ్చి వీడియో తీస్తున్నాడు చూడండి.
చెప్పు.
ఇంకా అదంతా పెంటేస్తున్నాడు రేవులో. ఇవన్నీ ఆ సిక్స్ కొలతలు ఫోర్ కొలతలు చూద్దాం. ఊసుకుంది ఫోర్ బాగా కొట్టారు ఇవన్నీ. చెప్పాలంటే మళ్ళీ పిద్ది కొడుతున్నాడు.
పడుతున్నాడు. ఏం మీ కొడత మీద మీరైనా గోతను కొడుతున్నారా?
ఏ ఉండండి, ఏ కొడండి ఇంకా అన్యా ఇది చూడండి ఎలా కొడుతున్నాడు.
ఒకటి ఒకటి తారక ఒకటి కూడా
అదిగో బిల్ల అక్కడికి వెళ్ళింది, అదిగో ఈయన కొట్టాడు చూడండి. మాకు సరదాగా ఆడుకోవడానికి బాగుంటది. తిప్పలా తిప్పలో రోజు ఆడుకుంటాం
రోజు ఆడుకుంటారు ఇక్కడ రోజుని.
రోజు రోజు ఆడుకుంటామండి.
ఆడుకుంటాం.
అక్కడ రాకండి. చెప్ప
హలో హలో మాట
రోజు తిప్పలోకి స్కూల్ అయిపోయింది.
పేరేం పేరు నీ పేరేం పేరు?
సూర్య ఆడుకుంటాం.
రోజు ఆడుకుంటారు ఇక్కడికి వచ్చి స్కూల్ ఎక్కడ వస్తారు
ఎగ్గొట్టమన్యా స్కూల్ నాలుగు గంటలకు వచ్చి ఆడుకుంటాం మేము.
నాలుగు గంటలకు వచ్చి బట్టలు ఇప్పేసి
పొద్దున్న?
పొద్దున్న కాదన్యా సాయంత్రం నాలుగు గంటలకు వచ్చి ఆడుకుంటాం మేము.
అయితే మీరు మరి
సాయంత్రం నాలుగు గంటలకు ఆడుకుంటాం అందరం. హలో
మచ్చగాళ్ళు మేము మచ్చగాళ్ళు మత్స్యకారులు వేటకెళ్తున్నారు చూడండి.
మత్తికాలు
వచ్చినప్పటికి
మత్స్యకారులు ఏటకి వెళ్తున్నాడు. వచ్చినప్పుడు ఈ టైం తొమ్మిది పది అవుతుందని చెప్పగలను.
నాకు హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కుర్రోళ్ళు హాయ్ ఫ్రెండ్స్, ఆ కుర్రోళ్ళు మొత్తం చూడండి.
దాంట్లో అన్ని లేకడ్డ అవుతాయి కదా మాటలు.
పెద్ద చేసాడు ఆడ బుర్ర కూడా ఎరుపు.
బండి.